ఈరోజు మా Kakinada kitchenలోని నేను గసగసాలు ఇగురు వండుతున్నానండి. చూడండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అండి, గసగసాలు కూడా దంచాలండి. ఇప్పుడు అల్లం ఎల్లుల్లిపాయ జీలకర్ర దంచుతున్నానండి.
అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టొద్దండి అసలు, దంచుకోండి.
మిర్చి బాగోదండి, ఇలా దంచుకొని గసగసాలు ఇగురు వండుకోవాలండి. ఇక ఈ దోరబదిగా వేపుకున్నామండి, ఇలాగ ఉన్నాయి అట్లే. ఇప్పుడు ఇవి కూడా మెత్తగా దంచుకొని
ముద్ద కింద నూరుకోవాలి.
మెత్తగా ముద్ద అయ్యాక తీసేయగలిగాను.
తర్వాత చూపిస్తాను.
చూడండి, ఆయిల్ ఇటెక్కింది. ఎల్లుల్లిపాయలు వేస్తున్నానండి, గసగసాలు. ఇప్పుడు ఉల్లిపాయ ముద్ద వేస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ గసగసాలు ముద్ద వేస్తాను. చూడండి, బాగా ఎర్రగా వేగిందండి. ఇంకో కొంచెం
పసుపు,
సాల్ట్ అండి,
సరిపడగా సాల్ట్
కొంచెం సాల్ట్ అండి, కొంచెం కారం అండి.
చూసారండి.
ఇలాగ మళ్ళీ కలిపాక తగినంత నీళ్ళు పోయాలండి. వేసాం కదండి, బాగా మగ్గిందండి. ఇదిగోండి, తగినంత నీళ్ళు పోస్తున్నాను.
బాగా ఉడికిన తర్వాత
బాగా ఉడికిన తర్వాత కూర రెడీ అయ్యాక కొత్తిమీర వేసి.
కూర రెడీ అయ్యాక
Kakinada kitchenలోని గసగసాలు ఇగురు వండానండి. గసగసాలు ఇగురు కింద
ఉంటుందండి. మీరు ఎలా ట్రై చేసుకొని వండుకొని తిని చూడండి. మా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేసి, కామెంట్ బాక్స్లో పెట్టి, షేర్ చేసి, లైక్ చేసి, బెల్ ఐటమ్స్ కొట్టండి.